ఇవన్నీ చూపిస్తా. రోలర్స్ ఇదేమిటి క్లచ్ లైనింగ్స్ ఇప్పుడు స్మూత్గా వెళ్ళడానికి రన్నింగ్లో సౌండ్ రాకుండా క్లచ్ లైనింగ్స్, రోలర్స్ గడ్డ, వి బుష్ అవన్నీ చేంజ్ చేసుకుంటే మనకి వెహికల్ అనేది స్మూత్ ఉంటుంది. దాంతోపాటుగా మెయిన్ రీజన్ ఏమిటి క్లచ్ లైనింగ్స్, దాంతోపాటుగా ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్ అంటే మైలేజ్ పికప్ కోసం. తర్వాత ఇది బెండెక్స్. బెండెక్స్ అంటే ఏమిటంటే మనకి రన్నింగ్లో సెల్ఫ్ వర్క్ ఏది దీనివల్లనే సెల్ఫ్కి తర్వాత వెహికల్ స్టార్ట్ అవ్వడానికి బెండెక్స్ అనేది యూజ్ అవుతుంది. తర్వాత ఇదేమన్నా ఆయిల్ సీల్ లీక్ అవుతా ఉంటే ఆయిల్ సీల్ అయితే చెక్ చేస్తారు మా టెక్నీషియన్ అయితే. ఇదైతే సబ్ ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్తో పాటు సబ్ ఎయిర్ ఫిల్టర్ మార్చుకుంటే మనకి మైలేజ్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాంతో పాటుగా ప్లగ్ కూడా చేంజ్ చేస్తున్నాడు మా టెక్నీషియన్. ప్లగ్ చూడండి ఫుల్ బ్లాక్ అయిపోయింది. స్పార్క్ అనేది కరెక్ట్గా ఇంజిన్కి సప్లై లేకపోతే మనకి mileage, starting problem. Starting problem కోసం అయితే మెయిన్ అయితే ఈ ప్లగ్ అనేది చూసుకోవాలా. ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఈ స్పేర్ పార్ట్స్ అన్ని ప్రజెంట్ అయితే చేంజ్ చేస్తున్నాము ఈ వెహికల్కి. కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసి చేంజ్ చేస్తున్నాము. బ్రేక్ లైనింగ్స్ కూడా హార్డ్ అయిపోయినాయి.
ఏం మార్చల్లా?
బ్రేక్లు వేసినప్పుడు సౌండ్ వస్తున్నాయి తప్ప బ్రేక్లు అయితే పడటం లేదనేసి కస్టమర్
యాభై మార్చాలి కస్టమర్ చెప్పు.
Air filter, sub air filter, plug, brake shoe.
చెప్పినాడు. కస్టమర్కి మేము ప్రతి ఒక్కటి ఇన్ఫార్మ్ చేసి చేంజ్ చేస్తున్నాము. మీరే చూడండి, కస్టమర్ మా పక్కలోనే ఉన్నారు.
బ్రేక్ షూ బెల్ట్ బాగానే ఉందా?
Belt బాగుంది,
చూడ
బాగుంది.
ఉంది ఒక రకంగా. ఏం బ్రో, ఇంకా కొన్ని దినాలు తోలుకోవచ్చు బెల్ట్ అయితే, లేదంటే చేంజ్ చేయమంటే చేంజ్ చేస్తాను.
ఉంది బెల్ట్ బాగుంది. ఇది చేంజ్ చేయాల్సిన వచ్చి ఇది ఎయిర్ ఫిల్టర్ మార్చాలా, మళ్ళీ బ్రేక్ లైనింగ్ మార్చాలా.
ఎయిర్ ఫిల్టర్ మార్చాలా, బ్రేక్ లైనింగ్స్ మార్చాలా.
బ్రేక్ తక్కువ పడుతుంది కదా, బ్రేక్ లైనింగ్ మార్చాలా. ఇది
ఇది సబ్ ఎయిర్ ఫిల్టర్ అంటాం, పొల్యూషన్ ఇది.
పొల్యూషన్ ఫిల్టర్, ఇది ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఇది మార్చాలా. మళ్ళీ ప్లగ్ పాయింట్ అరిగింది, పాయింట్ అరిగింది,
ప్లగ్ అనేది మనకి స్టార్టింగ్ ప్రాబ్లం రాకుండా అది ఉంటుంది.
మార్చేద్దామా?
Sub air filter,
plug ఎత్తుండాలి కదా,
brake linings,
washer.
air filter, O-ring, washer. అయ్యో పడిపోయింది బా ఇదే, మళ్ళీ ఇది పాతది అనుకుంటారు. ప్లగ్ ఈ పార్ట్స్ అని చేంజ్ చేసి ఇప్పుడైతే ఫుల్ సర్వీస్ అయితే ఈ వెహికల్కి అయితే చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వారంతా మన channel R K explore Telugu channel subscribe చేయండి.